Welcome to Jana News. నేను మీ రచిత.
శ్రీరామకృష్ణాపురం రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్, శ్రీరామకృష్ణాపురం మహిళా మండలి సంయుక్త ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఆర్కేపురం డివిజన్కు చెందిన మహిళలే కాకుండా హైదరాబాద్ చుట్టుపక్కల నివసించే మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ముగ్గుల పోటీలో పాల్గొని రంగురంగుల ముగ్గులను వేశారు. ముగ్గుల పోటీలో గెలుపొందిన మొదటి విజేత వైశాలికి పదివేల రూపాయలు విలువైన వెండిని, రెండవ విజేత కావ్యకు ఐదు వేల రూపాయలు విలువైన వెండిని, మూడవ విజేత సాయి సునీతకు మూడు వేల రూపాయలు విలువైన పట్టు చీరను ఆర్కేపురం డివిజన్ కార్పొరేటర్ రాధా ధీరజ్ రెడ్డి, రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులు చిలుక మధుర ఉపేందర్ రెడ్డిల చేతుల మీదుగా అందజేశారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మా అసోసియేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఘనంగా నిర్వహిస్తామని తెలిపారు. సంక్రాంతి పోటీల్లో చిన్న నుండి పెద్ద వరకు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారని అన్నారు. మన సంస్కృతి సాంప్రదాయాలు నేటి యువతరానికి అందజేయాల్సిన బాధ్యత మన మీదే ఉందని అన్నారు. ప్రజలందరూ సంక్రాంతి పండుగ వేడుకలను ఘనంగా జరుపుకోవాలని, ఆ భగవంతుడి ఆశీస్సులతో ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు ఎం సాయి కుమార్, సెక్రటరీ శ్యామ్ సుందర్రావు, కోశాధికారి గట్టు హరీష్, జాయింట్ సెక్రటరీ హేమాద్రి శ్రీనివాస్, శ్రీనివాసరావు, గోపాల్ రెడ్డి, సాంబశివరావు, రాజేంద్ర ప్రసాద్, కల్పన, విద్యారెడ్డి, లలిత, శిల్ప, అజయ్, జ్యోతి, ప్రియాంక, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీ ఇంట్లో Number two. Thank you. Thank you అమ్మా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేది.
ఒక్క నిమిషం.
గత సెవెన్ ఇయర్స్ నుంచి మనం ఈ ముగ్గుల పోటీ నిర్వహించుకుంటున్నాం మా ఆర్కేపురం వెల్ఫేర్ అసోసియేషన్ తరపు నుంచి. ఈసారి కొద్దిగా ఎక్కువ పార్టిసిపెంట్ వచ్చి చాలా గ్రాండ్గా సక్సెస్ఫుల్ అయింది. ఇంకా ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రజలు గిట్ట ఎక్కువ సంఖ్యలో ఇక్కడ పాల్గొనాలని మేము ఆశిస్తున్నాం. కాలనీ వాసులు ఇంకా ఎక్కువ వస్తే చాలా బాగుంటుంది. కాలనీ వాసులే కాకుండా కూకట్పల్లి, ఎల్బీ నగర్, సరూర్ నగర్ వీళ్ళందరూ పార్టిసిపెంట్స్ వచ్చారు. చాలా బాగా వేశారు ముగ్గులు. మన జడ్జిమెంట్ కూడా కొద్దిగా టఫ్ అయిపోయింది. చాలా మంచిగా ముగ్గులు వేశారు కాబట్టి ఎనీహౌ మనం సక్సెస్ఫుల్గా దీన్ని రన్ చేసుకున్నాం. మన ఎస్ఆర్కేపురం రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. మునుముందు ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుందామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మొదటి బహుమతి ఎంత కదా?
మొదటి బహుమతి ten thousand rupees worth of మనం ఆ, వెండి సిల్వర్ ఇవ్వడం జరిగింది. సెకండ్ బహుమతి five thousand worth of silver ఇవ్వడం జరిగింది. థర్డ్ బహుమతి త్రీ థౌజండ్ వర్త్ ఆఫ్ ఒక శారీ ఇవ్వడం జరిగింది. మిగతా కన్సలేషన్ బహుమతులు థౌజండ్ రూపీస్ ఇచ్చాము. టెన్ థౌసండ్ టెన్ కన్సలేషన్ బహుమతులు ఇచ్చాము మనం. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ ప్రైజ్ పెట్టి ఇంకా ఎక్కువ మనం మోటివేట్ చేయాలనుకుంటున్నాం. మీ అందరి సహకారంతో ఇంకా బాగా చేయాలని నాకు ఉత్సాహంగా ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
కృష్ణాపురం రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఇంత వైభవోపేతంగా సంక్రాంతి ముగ్గుల పోటీని నిర్వహించాం.
మా కాలనీ వాసులే కాక పరిసర కాలనీ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో చక్కగా రంగవల్లులు తీర్చిదిద్ది ఈ మా ఆంజనేయ స్వామి వారి ప్రాంగణాన్ని ఎంతో అద్వితీయంగా శోభాయమానంగా తయారు చేశారు. అలాగే మరి మున్ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా నిర్వహిస్తామని మా అసోసియేషన్ తరఫున వాగ్దానం చేస్తూ మీ కాలనీ వాసులందరూ మా కాలనీ మీ మా కాలనీ వాసులందరూ అందరూ సర్వ సౌఖ్యాలతో సుభిక్షంగా అందరూ జీవించాలని, ఈ సంక్రాంతి పండుగను ఎంతో ఆనందంగా హాయిగా జరుపుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ మా అసోసియేషన్ తరఫున మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతాభివందనాలు.
ఈనాటి సంక్రాంతి పండుగ సందర్భంగా శ్రీరామకృష్ణాపురం రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళు ఘనంగా నిర్వహించినటువంటి రంగోలీ ముగ్గుల పోటీ కార్యక్రమానికి అనుకున్న దానికంటే ఎక్కువ విశేష స్పందన జరిగింది. దానికి మా కాలనీ అసోసియేషన్ సభ్యులు ప్లస్ వివిధ కాలనీ నుంచి చాలా సుదూరం నుంచి వచ్చేసి ఘనంగా ఈరోజు జరుగుతున్నటువంటి ముగ్గుల పోటీని నిర్వహించుకున్నాము. దీనికి ప్రథమ పౌరులు మన రా ఆర్కేపురం రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వచ్చారు, ప్లస్ వివిధ పార్టీలు రాజకీయ నాయకులు వచ్చారు. అందరూ కూడా మా కాలనీ వాసులను ఎంతగానో ప్రోత్సహించారు. వారందరికీ ఈ పండుగ తరపున శుభాభినందనలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మహిళా మండలి ఎస్ఆర్కేపురం రెసిడెన్షియల్ వాళ్ళు పాపం నిన్న నుంచి అహర్నిశలు కష్టపడి చాలా దిగ్విజయంగా ఘనంగా చేసుకున్నాము. దీనికి విశేష స్పందనగా ఫస్ట్ ప్రైజ్ పదివేలు, సెకండ్ ప్రైజ్ ఐదు వేలు, థర్డ్ ప్రైజ్ మూడు వేలు, మిగతా వారికి అందరికీ వెయ్యి రూపాయల చొప్పున కాన్సలేషన్ బహుమతులు కూడా ఇవ్వడం జరిగినది. సంక్రాంతి శుభాకాంక్షలతో అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.